Hey guys, welcome back to SriPradha Stories. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా మంచిగా అందరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించుకున్నారు అనుకుంటున్నాను. పౌర్ణమి నాడు అసలు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగించుకోవాలి వాళ్ళైతే మనం తెలుసుకుందామండి. అలాగే కుజదోషం నాగదోషం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ రోజు అయితే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుని ఆవు నెయ్యితో చేసుకున్నట్లయితే వాళ్ళకి ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయండి. అలాగే డైరెక్ట్గా మీరు కొంతమంది ఏంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇవాళ ఉసిరిక దీపాలు కూడా పెట్టి కుంభ ఒత్తులు పెట్టి వెలిగించుకుంటే చాలా మంచిది. అలాగే పక్కనే ఆవు నెయ్యి దీపాలు కూడా వెలిగించాలండి స్వామివారికి. అదే కాకుండా మనకు నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసే వాళ్ళు ఉండుంటే కొన్ని కొన్నిసార్లు పడుతుందండి, కొన్ని కొన్నిసార్లు పడదు. అలాంటి వాళ్ళు ఏంటంటే పౌర్ణమి నాడు స్వామివారికి పోసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఇంట్లో ఆరోగ్యరీత్యా కానీ ఇంట్లో చికాకులున్నా లేదా ఏదైనా బాడీ పార్ట్లో ఇబ్బంది ఉన్నా కూడా ఆ తల కానీ కళ్ళు ఆ లేదా నాగ పడగ అట్లా వేస్తే ఇంట్లో ఉన్న చికాకులు పోయి ఉన్నతాభివృద్ధి అయ్యి ఆరోగ్యం కూడా బాగుంటుందండి. పడగ వేశాక అలా అభిషేకం కూడా చేస్తే చాలా మంచిదండి పాలతో.
అది
కాకుండా చాలా మంది ఒత్తులు దేవుడి గుడి దగ్గరే వెలిగించేస్తూ ఉంటారు, అది తప్పండి, అట్లా వెలిగించకూడదు. మనం ఎప్పుడైతే స్వా ఇంట్లో ఉన్న దేవుడి ఆరాధన ఎప్పుడు నిత్య ఆరాధన ఎట్లా చేస్తామో అలాగా దీపారాధన చేసుకుని తర్వాత మన తులసి కోట ఉంటుంది కదండి, అక్కడ చక్కగా పసుపుతో అలికి ముగ్గు వేసుకుని మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ఇవాళైతే మా ఇంటి దేవుడి గుడి దీపారాధన అయితే చూసేయండి, ఎంత చక్కగా చేసుకున్నాను. ఈ కుందులు చూస్తున్నారా? నేను దీపావళి బ్లాగ్ చూసినట్లయితే మీరు అందులో నేను పెట్టుకున్నానండి. ఇవాళ మంచి రోజు కాబట్టి ఓపెన్ చేశానండి. దేవుడి గుడిలో మొదటిగా వెలిగించుకుంటే నాకు అంతా మంచి జరుగుతుందని చెప్పి. అలాగే తులసికోట దగ్గర మంచిగా అలంకరించుకోవాలని చెప్పాను కదా, నేనైతే మంచిగా ముగ్గుతో వేసేసుకున్నాను. అష్టదళ పద్మం ముగ్గు అమ్మవారికి అయితే చాలా అంటే చాలా ప్రీతి అండి. చాలా మంది ముత్తైదువులు అనుకుంటారు ఫస్ట్ మేము వెలిగించేసేసాంగా అయిపోయింది, మా భర్త తర్వాత వెలిగించినా ఏం కాదని అనుకుంటారు. అది తప్పండి. ఫస్ట్ భర్తతో వెలిగించినాకనే తర్వాత భార్య వెలిగించాలి. ఇవి మేము వెలిగించుకున్న దీపాలండి. మా వారు వెలిగించాక నేను వెలిగించాను. చూస్తున్నారా అష్టదళ పద్మంలో ఎంత చక్కగా నేను అలంకరించుకున్నానో. పద్మం మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాము. అటు ఇటు నేనైతే ఆవు నెయ్యి దీపారాధన చేశాను. అవి కంపల్సరీ చేయాలి కదండి. అలాగే ఉసి దీపం కూడా పెట్టాలండి. అలా నేను మొత్తం నేనైతే ఒక ఐదు వెలిగించుకున్నాను, మా వారి చేత ఒకటి వెలిగించాను, ఇంకా మా పాప ఒకటి వెలిగించింది. అలా ఏడు దీపాలు వెలిగించామండి. ఏదన్నా బేసి సంఖ్య లెక్కలోనే వెలిగించుకోవాలి దీపారాధన ఎప్పుడు కానీ. ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది పదకొండు అట్లాగా. అంతేకాకుండా తులసికోటలో ఉసిరి కొమ్మను పెట్టుకుని అంటే ఎప్పుడు పెట్టాలంటే అది ద్వాదశి రోజే పెట్టాలండి. ఆ రోజు ద్వాదశి దీపాలు కూడా వెలిగించాను నేను. అది మీకు షార్ట్లో నేను పెట్టానన్నమాట, అది కింద ట్యాగ్ చేస్తాను చూడండి. ద్వాదశి దీపాలు కూడా ఉసిరి కొమ్మ పెట్టకుండా చాలామంది వెలిగించేస్తూ ఉంటారు ఏదో ఫార్మాలిటీగా. మామూలుగా అది ఒక దీపం వెలిగించేసేసి దండం పెట్టేసుకుంటారు. అది కాదండి, మనం పదకొండు దీపాలు వెలిగించి నమస్కరించుకుంటే, ఆ విష్ణు శివారాధనలు చేసుకుంటే వాళ్ళ ఆశీస్సులు, కృపాకటాక్షాలు నిత్యం మనకి ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయండి. నాకైతే మా ఇద్దరి దీపాలు అలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలుగుతుంటే ఆ పరమశివుని తాండవమే కనిపించిందండి ఆ మంటల్లో. అలాగే మా పాప చేత కూడా నేను వెలిగించానని చెప్పాను కదా, ఆ తను కూడా ఎంత చక్కగా నాకు సపోర్ట్ చేసింది. పొద్దున్నే లేచింది, చక్కగా స్నానం చేసింది, మంచిగా ఒత్తులు వెలిగించుకుందండి. చాలామంది చిన్న చిన్న పిల్లలతోనే వెలిగించేస్తూ ఉంటారు మొదటి సంవత్సరంలోనే. అంటే వాళ్ళకి ఇంకా మూడు వందల అరవై ఐదు రోజులు గడవలేదండి. అలా ముందే వాళ్ళ చేత వెలిగించకూడదు. మా పాపకైతే రెండో సంవత్సరం నడుస్తుంది, అందుకే నేను రెండో సంవత్సరం నుంచే స్టార్ట్ చేశానండి. అదే కరెక్ట్ పద్ధతి. చిన్నపిల్లల నుంచి అది వెలిగించేసేయకూడదండి పిల్లలకి, అది వాళ్ళకు ఒక లెక్క అనేది ఉంటుంది. చాలామందికి ఈ విషయం తెలియక పరమశివుని ఆగ్రహానికి అయితే గురవుతూ ఉంటారండి. అలాగా మీరు కానీ మీ పిల్లలతో కానీ ఇలాంటి పనులు అయితే చేయించకండి. అసలు నాకు తెలిసినంత వరకు పిల్లలు చేసినా చేయకున్నా ఏమీ కాదండి. వాళ్ళు కన్నెపిల్లలు ఉన్నంత వరకు మన చేయి తల్లి అంటే తల్లి చేయి పట్టుకుని చేస్తేనే అది చాలా మంచిది. ఏంటంటే మనకి ఒక ముద్దుగా వాళ్ళు కూడా వెలిగిస్తే చాలా మంచిది, బాగుంటుంది అన్న ఆలోచనతో నేనైతే అలా రెండో సంవత్సరం నుంచి మొదలుపెట్టానండి. సంవత్సరాది పాటు నిత్య దీపారాధన కుదరని వాళ్ళు ఇలాగ పౌర్ణమి నాడు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వెలిగిస్తే ఆ పరమశివుని అనుగ్రహం సంవత్సరం అంతా ఉంటుందని చెప్పి భావిస్తూ ఉంటారండి. చాలామందికి ఇంకో డౌట్ కూడా ఉంటుంది, ఈ ఒత్తులు అనేవి పొద్దునే వెలిగించుకోవాలా లేదా సాయంత్రం పూట కూడా వెలిగించుకోవచ్చా అనేది. తప్పకుండా వెలిగించుకోవచ్చండి. సాయంత్రం పూట కూడా ఏ ఇబ్బంది లేదు. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొన్ని కొన్నిసార్లు కుదరచ్చు, కుదరకపోవచ్చు. వాళ్ళ సమయానుసారం వెలిగించుకోండి. ఉపవాసం ఉండి అలాగే ఒక పూట భోజనం చేసి వెలిగించుకుంటే ఇంకా చాలా మంచిదండి. మీ ఇంట్లో ఏ విధంగా వెలిగించుకున్నారో, సెలబ్రేట్ చేసుకున్నారో నా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. నేనేమైనా తప్పులు చెప్పుంటే నన్ను క్షమించండి. మీ ఆదరణ, మీ సపోర్ట్ నాకు ఎల్లవెల్లా ఉంటుందని భావిస్తున్నాను. ఇవాల్టి నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Do like, share and subscribe to SriPradha Stories. Until then, bye. Thanks for watching.